తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to iDream Media. So celebrities అంటే ఏంటండి? పెద్ద పెద్ద హోటల్స్లో ఉంటారు, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటారు, స్టార్ హోటల్స్లో, ఇళ్లల్లో హ్యాపీగా ఉంటారు. కానీ వాళ్ళు స్ట్రగ్లింగ్ పీరియడ్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడుండేవాళ్ళు? అదే మన program before celebrity home tour. So మనం ఎక్కడున్నాం? పంజాగుట్టలో ఉన్నాం. పంజాగుట్ట అంటే ఏం గుర్తొస్తుందండి? ఫ్లైఓవర్ గుర్తొస్తుంది, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు అన్ని ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ఇక్కడ ఈరోజు మనం ఎందుకున్నామంటే ఇక్కడ మనకి ఇష్టమైన సెలబ్రిటీ అండ్ ఆల్సో కమీడియన్ ఇక్కడ ఉండే వాళ్ళంటండి. ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే ఆ ఎడ్జ్లో ఉండేవాళ్ళంట. సరే, వీళ్ళిద్దరు ఎవరు, ఎలా చెప్పాలి వీళ్ళని అంటే ఫ్రెండ్షిప్ అండి. ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళు, వీళ్ళంటే ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళే గుర్తొస్తారండి. వీళ్ళ బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ గుర్తొస్తుంది. ఒకళ్ళు మాటల మాంత్రికులు అయితే ఒకళ్ళు పంచులతో మనల్ని చంపేస్తారు. నవ్వి నవ్వి మన పొట్ట చెక్కలైపోతుంది. వాళ్ళిద్దరు ఎవరంటే ఒకళ్ళు వచ్చి స్టార్ డైరెక్టర్ అండి, ఇంకోళ్ళు వచ్చి మన ఫేవరెట్ కమీడియన్. ఒకళ్ళు త్రివిక్రమ్ సీను గారు, ఇంకొకళ్ళు వచ్చి సునీల్ గారు. వాళ్ళు ఇక్కడే ఉండే వాళ్ళంటండి. ఎక్కడంటే ఈ పంజాగుట్ట సర్కిల్ ఉంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్ వస్తే ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది, దాని నుంచి లోపలికి వెళ్ళాలంట. రండి చూపిస్తాను నాకు, రండి. చూస్తున్నారు కదా ఇక్కడ హడావిడి, ఇంత హడావిడిగా ఉన్నా కానీ ఈ లైన్ చాలా పీస్ఫుల్ గా ఉందండి. డైరెక్టర్స్ కి పీస్ఫుల్ మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇలా లోపలికి వెళ్ళాలి, రండి చూపిస్తాను. చూడ్డానికి చిన్న చిన్న సందులే అయినా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇల్లులు మాత్రం చాలా పెద్దగా క్లాసీగా చాలా బాగున్నాయండి. కానీ ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉందంట, ఎక్కడో చూద్దాం రండి. నేను కూడా మీతో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా, రండి. అన్ని పెద్ద పెద్ద ఇల్లులుగానే కనిపిస్తున్నాయి, ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉందంట, అది ఎక్కడో చూద్దాం రండి. మనం అనుకుంటామా అంత పెద్ద స్టార్ డైరెక్టర్ ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు అని? నాకు కూడా నమ్మాలనిపించట్లేదండి, కానీ ఇది నిజం. సో కనిపిస్తుందా? అక్కడ ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుందా? అదే అండి, అక్కడే ఉండేవారు మన డైరెక్టర్. మీరు చూస్తుంది నిజమే, నాకు కూడా చాలా ఎక్సైటింగ్ గా ఉంది. సో చూడండి, ఇంత పెద్ద పెద్ద ఇల్లుల మధ్యలో ఒక చిన్న రూమ్, ఒక చిన్న ఇల్లు. సో ఆ పైన అక్కడ ఉండేవారట. రండి చూద్దాం.
సో ఇదే అండి, ఇంత మనం ట్రావెల్ చేసి వచ్చింది ఇది చూడ్డానికే. ఎంత నార్మల్గా ఉంది, ఎంత చిన్నగా ఉంది, ఇంత ఇంత పెద్ద పెద్ద ఇల్లుల మధ్యన ఒక చిన్న ఇల్లు.
నువ్వు ఉండు చాలు అంతే, సరదాగా నాతో ఉండు చాలు. మన ఇద్దరం కలిసి పంజాగుట్ట రూమ్లో కలిసి మా ఇద్దరికి ఎన్నో పవర్స్ ఉండేవి, మీకు ఎవరికి తెలియదు, మేము పంచుకోలేదు ఎవరు.
ఒక ఎగ్జైట్మెంట్ విషయం తెలిసిందండి, పక్కింటి ఆవిడ నాతో షేర్ చేసుకున్నారు. ఏంటంటే త్రివిక్రమ్ గారికి ఇది ఇంపార్టెంట్ హౌస్ అంట, చాలా లక్కీ ఇల్లు అంట. ఏ సినిమా రిలీజ్ ఉన్నా ముందు ఒకరోజు వచ్చి ఇక్కడ స్టే చేసి దాని నుంచి సినిమా రిలీజ్కి వెళ్తారంట. సో ఇది ఆయనకి లక్కీ హౌస్ అంట. సో ఇప్పుడు వరకు అందుకే ఆయన కొని పెట్టుకున్నారు ఆయనతో. చూడండి, ఇంత సింపుల్ గా ఉన్నా ఆయనకి లక్కీ అండ్ స్పెషల్ హౌస్ అంటండి. ఎన్ని బంగ్లాలున్నా, ఎన్ని ఇల్లులున్నా, ఎంత ఆస్తున్నా అంటారు కదా ఒక లక్కీ చామ్ అని. సో ఆయన లక్కీ చామ్ ఇల్లు అంట. అందుకే ఆయనకి ఇల్లు అంటే చాలా ఇష్టం. చూడండి. సో చూస్తున్నారు కదండి, ఇదే ఆ చిన్న రూమ్. త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న ఆ చిన్న రూమ్, కానీ ఇప్పుడు వాళ్ళని ఒక పెద్ద స్థాయికి తీసుకొచ్చింది. చూసేద్దాం, నాతో రండి. నమ్మగలుగుతున్నారా అంత పెద్ద త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న రూమ్ ఇదంటే? ఎంతో పెద్ద పెద్ద బంగ్లాలలో, పెద్ద పెద్ద హోటల్స్లో స్టే చేసే వాళ్ళు ఇలాంటి ఒక చిన్న గదిలో ఉన్నారంటే నమ్మాలి మరి. అలా ఉండి ఆ స్ట్రగుల్స్ చూసారు కాబట్టి ఇప్పుడు అంత పెద్ద స్థాయిలో ఉన్నారండి. స్క్రిప్ట్ రాసుకొని అలసిపోయినప్పుడల్లా ఇక్కడే ఇలా తిరుగుతూ ఉంటారంట. మనకి బాల్కనీ అంటే పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా స్పేషియస్గా ఉంటుంది. కానీ ఆయనకి చూడండి ఇంత చిన్నగా ఉండి ఇదే స్పేస్లో ఆయన నడుస్తారంట, ఇక్కడే ఆయన తిరుగుతారంట. ఇంత చిన్న స్పేస్లో ఆయన తిరిగి అంతంత గొప్ప గొప్ప స్క్రిప్ట్స్ రాసి మనకు అందించారు. మరి చూడండి, ఇప్పుడు ఎవరు లేరండి, బిజీగా ఉన్నట్టున్నారు. నాకు తెలిసి మహేష్ బాబు గుంటూరు కారం మూవీ షూట్లో బిజీగా ఉన్నట్టున్నారు. ఇంతకు ముందు అయితే ఈ రూమ్ ఒకటే ఉండేది అనుకుంటా, కానీ ఇప్పుడు మొత్తం అదంతా తీసుకున్నారంట. సరే, వాళ్ళ ఇంటి పక్కన ఎవరో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాం రండి. మొదట్లో ఒక రూమే అండి, తర్వాత ఈ రూమ్ కూడా తీసుకున్నారంట. ఇక్కడ ఒక రూమ్ ఉంది కదా, రండి అమ్మా, ఒకసారి రండి. హాయ్ అమ్మా. సో ఇక్కడ త్రివిక్రమ్ గారు ఇక్కడే ఉంటారంట కదా, అయితే త్రివిక్రమ్ గారిని మీరు ఇక్కడ చూసే ఉంటారు కదా,
అవును.
ఎప్పుడన్నా చూసారా? మీతో ఎప్పుడన్నా మాట్లాడారా?
ఆహా! చూసాను. మాట్లాడలేదేమో.
మాట్లాడలేదా మీరు ఎప్పుడు?
చూసా.
ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు మీరు ఆయనతో ఎప్పుడన్నా మాట్లాడారా?
ఆహా! లేదు. చూసాను గానీ మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
మాట్లాడ
ఆయన పెద్ద డైరెక్టర్ కదా, మీరు ఎప్పుడు మాట్లాడాలనుకోలేదా?
అనుకున్నా గానీ ఎప్పుడు కుదరలేదు. మాట్లాడలేదు.
సునీల్ గారిని ఎప్పుడన్నా చూసారా ఇక్కడ?
చూడలేదండి.
సునీల్ గారిని ఎప్పుడు చూడలేదా? ఎవరు ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారంట కదా స్క్రిప్ట్ రాసేటప్పుడు
ఆ! వస్తారండి. చూసాం గానీ ఇంకా
వస్తారు, కానీ మీరు ఎప్పుడు ఎవరితో మాట్లాడలేదు.
మాట్లాడలేదండి.
ఎవరైనా హీరోల్ని కానీ హీరోయిన్లు కానీ చూసారా?
ఆహా! చూడలేదు.
డైరెక్ట్ చేసిన మూవీ ఏది మీకు ఇష్టం?
హలో వైకుంఠపురం.
ఓ, అంటే అల్లు అర్జున్ ఫ్యానా మీరు?
అవునండి.
మరి ఈసారి ఆయన వచ్చినప్పుడు ఒక సెల్ఫీ కావాలి అల్లు అర్జున్ గారితో అని చెప్పండి, సరేనా?
ఖచ్చితంగా.
చెప్తారా? మరి అల్లు అర్జున్ గారి ఫేవరెట్ డైలాగ్ ఏమైనా వచ్చా?
ఆ!
చెప్పండి. వచ్చా రాదా?
రాదు.
డైలాగ్ రాదా? డైలాగ్ రైటర్ పక్కన పెట్టుకొని మీరు డైలాగ్స్ రాదంటున్నారు, చాలా బ్యాడ్ అండి. మీరు కొంచెం ఫాలో అవ్వాలి ఆయన్ని. వచ్చా?
సరే అండి. తప్పకుండా.
మాటల మాంత్రికుడు గారి పక్క నుండి మాటలు రాకుండా అయిపోయాయండి వీళ్ళకి. ఆయన మాట్లాడితే మనం కూడా మాట్లాడలేం కానీ సరే పదండి వెళ్దాం. త్రివిక్రమ్ గారి సినిమాలు చూసారు కదా, ఎంతెంత పెద్ద సెట్లు అండి. అల వైకుంఠపురం, అతడు, పెద్ద పెద్ద సెట్లు. హీరోలు అయితే ఓ రేంజ్ లో ఉంటారు పాష్ పాష్ గా. కానీ ఆయన ఉండేది ఇలాంటి ఇంట్లో. చూడండి, అసలు పెయింట్లు కూడా లేదు, ఎప్పుడు వేసారో కూడా తెలియదండి. అయినా ఇప్పటికీ ఆయన వచ్చి ఇక్కడ కథలు రాసుకోవడం అన్నది చాలా పెద్ద విషయం అండి. అది చూడండి, కింద బ్యాచిలర్స్ ఉంటారంట, పైన మూసేశారు, సో మనకు చూడ్డానికి అవ్వదు. కానీ ఇది చూడండి, లోపల రండి, మామూలుగా ఉంది. అసలు ఎలా ఉంది, నార్మల్ గా ఉంది, పెయింట్లు కూడా లేవు. ఇటు ఇక్కడి నుంచి కూడా దారి ఉంది వెళ్ళడానికి. వీళ్ళు బ్యాచిలర్స్ ఉంటారంట. వీళ్ళకైతే పండగ అండి. ఆయన వస్తే ఆయన్ని చూడొచ్చు, ఆయనతో పాటు హ్యాపీగా ఫ్రీగా సునీల్ గారిని చూడొచ్చు, డైరెక్టర్ వాళ్ళని చూడొచ్చు, హీరోయిన్స్ ని కూడా చూడొచ్చు. వీళ్ళకి పండగే కదా. చూసారు కదా, చాలా సింపుల్ అండి, చాలా నార్మల్ గా ఉంది. మామూలుగా మనం ఒక్క ఫ్లోర్కే లిఫ్ట్ పెట్టుకొని తిరుగుతాం, కానీ ఇక్కడ చూడండి ఏమీ లేదు. సరే మనం వెళ్ళి అక్కడ షాప్ లో వాళ్ళతో మాట్లాడదాం రండి. సో ఇదే షాపు, వీళ్ళే ఓనర్స్ అంట. సో త్రివిక్రమ్ గారు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు, ఎలా ఉండేవారు, ఆవిడకి తెలిసినంత విషయాలు మనం కనుక్కుందాం. హాయ్ మేడం, ఇక్కడ త్రివిక్రమ్ గారు ఉంటారు కదా పైన, ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉండేవాళ్ళు?
హాయ్ అండి. అవునండి. 20 ఇయర్స్ నుంచి ఉన్నాడండి ఆయన.
మీతో ఎప్పుడైనా మాట్లాడేవారా?
అంతే ఎప్పుడు క్లోజ్ లేరండి. జస్ట్
కొట్టుకొచ్చి ఏమైనా తీసుకుంటూ ఉంటారా?
జీడిపప్పు అవి తీసుకునేవాడండి ఆయన.
ఏమి ఎక్కువగా తీసుకునేవారు?
జీడిపప్పు వాటరే కొంటాడు ఆయన.
ఓకే, మరి మీతో ఎప్పుడు మాట్లాడలేదు ఆయన?
లేదండి.
మామూలుగా ఎలా ఉంటారు, సైలెంట్గానే ఉంటారా లేదంటే?
సైలెంట్‌గానే ఉంటాడు ఆయన. వచ్చాడు కావాలంటే అంతవరకు తీసుకొని వెళ్ళిపోయాడు ఆయన.
సో ఇప్పుడు కూడా ఆయన ఇక్కడే స్క్రిప్ట్ రాస్తూ ఉంటారంట కదా. మీరు సునీల్ గారిని కానీ ఎవరైనా సెలబ్రిటీస్ గారిని చూస్తూ ఉంటారా? మీరు వస్తూ ఉంటారా?
ఆ! చూస్తుంటాం. వస్తుంటారు. ఆ!
వస్తే ఎలాంటి టైమింగ్స్లో వస్తూ ఉంటారు?
వస్తుంటారు. టైమింగ్స్ అంటే థర్స్‌డే ఎక్కువ వస్తాడు అతను.
ఓకే ఓకే, ఇప్పుడు లేనట్టున్నారు, సో చూడ్డానికి అవ్వదు మాకు.
ఇప్పుడు లేరు. లేరు.
నెలకి కడతారా లేతే ఇయర్కి కట్టేస్తారా ఆయన? ఇప్పుడు
1 మంత్‌కి కడతారు.
కడుతూ ఉంటారు. సో ఇప్పుడంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి కట్టేవాళ్ళు. అప్పుడు ఏమైనా ఇబ్బంది పడేవారా? మీకు ఏమైనా తెలుసా?
హ్మ్. అట్లా ఏం అలాంటి ఇబ్బంది 1 మంత్, 1 మంత్ కట్టేవాళ్ళు.
ఓకే, సునీల్ గారు కూడా వస్తూ ఉంటారా?
ఆ! అప్పుడప్పుడు వస్తుంటాడు అతను.
ఓకే, సో త్రివిక్రమ్ గారు అయితే ఎక్కువ రెగ్యులర్గా కనిపిస్తారు?
రెగ్యులర్ అంటే ఈ లాక్‌డౌన్ నుంచి రావట్లేదు అతను.
రావట్లేదు.
హ్మ్.
వస్తే ఇక్కడ బయట తిరుగుతూ ఉంటారా?
ఆ! ఫోన్ మాట్లాడుతూ తిరుగుతుంటాడు అతను.
సో అలా ఆయన తిరుగుతున్నప్పుడు ఎవరన్నా ఆగడం కానీ ఆయనతో మాట్లాడడం కానీ అలా చేస్తారు?
అంటే చూస్తారు గానీ అతను రాడు గదా! ఎళ్ళేటప్పుడే జస్ట్ పలకరిస్తాడు. ఒకవేళ ఎదురవుతే మాట్లాడిపోతాడు అంతే.
పలకరిస్తారు. అవునా?
పర్టిక్యులర్‌గా అయితే రారు.
మీకెలా ఉంటుంది, అంత పెద్ద డైరెక్టర్ కదా,
మాకు చూసి అలవాటవుద్ది అంతేగా.
మీరేమి ఎప్పుడు మాట్లాడాలనుకోలేదా?
అంటే షాప్‌కొస్తేనే మాట్లాడతాను నేను. మామూలుగా అయితే మాట్లాడేవాళ్ళం కాదు మేము బయట.
ఓకే, ఆయనతో పాటు ఏ సెలబ్రిటీ కానీ హీరోయిన్స్ కానీ ఎవరు
ఆ! బహుశా వస్తుంటారు గానీ వాళ్ళ పేర్లయితే నేను ఎప్పుడు చూడలేదు. వాళ్ళనైతే చూసాను.
వాళ్ళనైతే సినిమాల్లో చూసారు.
ఆ!
స్క్రిప్ట్ ఇక్కడే రాస్తూ ఉంటారంట కదా ఇప్పుడు కూడా.
హ్మ్. ఆ!
ఎవరైనా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా వస్తూ ఉంటారా?
ఆ! వస్తుంటారు.
మీరు చూస్తారా?
ఆ! చూస్తాం.
వాళ్ళు ఇక్కడికి వస్తారా? ఇక్కడికి వచ్చి ఏమైనా కొనుక్కోవడం కానీ ఏం రారు అంతే.
ఆ! వాళ్ళు ఇక్కడికేం రాలేదు. సునీల్ వచ్చేవాడు.
ఇంకా ఎవరిని మీరు?
ఎవరు రాలే. మా షాప్‌కి ఎవరు రారు. జస్ట్ అలా పైకెళ్ళేవాళ్ళు అంతే వాళ్ళు.
ఓకే, సునీల్ గారితో ఎప్పుడైనా మాట్లాడారా?
ఎప్పుడు మాట్లాడలేదు.
వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా పలకరించారా?
ఆ! పలకరియలేదు. నేను పలకరియలేదు.
పలకరించారు. Okay okay. So ఈ షాప్ వాళ్ళతో మాట్లాడాం కదండి. పక్కనే చూస్తే చూడండి జెరాక్స్ షాప్ ఉంది. నాకు తెలిసి స్క్రిప్ట్ అంతా ఇక్కడ రాసుకొని జెరాక్స్ ఇక్కడే తీసుకుంటారేమో సార్. పక్కనే చూస్తే బొటీక్ ఉంది. వీళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఆయన మూవీస్ అన్నిటికీ వీళ్ళే డ్రెస్సెస్ కుట్టియవచ్చండి. కానీ చూస్తే ఎవరు లేరు మాట్లాడడానికి. అందరు రైటర్స్ నాలుగు గోడల మధ్యన ఉండి స్క్రిప్ట్ రాసుకుంటారు. ఎటువంటి శబ్దాలు రాకూడదు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. కానీ మన త్రివిక్రమ్ గారికి ఆయన రూమ్ పక్కనే ఉండే బాబా టెంపుల్లో జరిగే రద్దీ కానీ, అక్కడ జరిగే పూజలు కానీ, ఆ కోలాహలం కానీ, ఆ శబ్దాలు వినుకుంటూ ఆయన స్టోరీ రాసేవారంట. సో ఇక్కడ ఐరన్ చేసే వాళ్ళు ఉన్నారు. సార్ ఇక్కడికి వచ్చే వాళ్ళేమో కనుక్కున్నామండి. హాయ్ సార్, త్రివిక్రమ్ గారు ఇక్కడే ఉండేవాళ్ళు కదా?
ఇక్కడే ఉండేవాళ్ళు. నేను చూస్తుండే కానీ ఇక్కడ 10 డేస్ నుంచి, అది 10 ఏళ్ళ నుంచి నేను ఐరన్ షాప్ దగ్గర డ్రైవింగ్ డ్యూటీ చేస్తాను.
ఓకే ఓకే.
వస్తుంటాడు కానీ ఏ టైంలో వస్తారో తెలియదు.
సో ఆయన ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తూ ఉండేవాళ్ళ?
చూస్తూనే ఉంటుంది కానీ ఇంకా
ఓకే, మీ దగ్గర బట్టలు ఎప్పుడన్నా ఇచ్చేవారా ఆయన ఐరన్కి?
బట్టలు ఇస్తలే కానీ అతను సార్ రాడు.
ఓకే,
ఇంట్లోని పని వాళ్ళు ఇస్తే అడిగితే సార్ బట్టలు అని చెప్తున్నాను.
ఓకే ఓకే. సునీల్ గారిని చూసారా? ఇక్కడే ఉంటారంట కదా ఆయనతో పాటు.
ఇంతకు ముందు వస్తుండ్రు సార్ కూడా వస్తుంటుండే కానీ
ఓకే, ఎక్కువ ఎప్పుడు వస్తూ ఉంటారు ఇక్కడికి?
రాజేంద్ర ప్రసాద్ సార్ కూడా వస్తుంటాడు ఇక్కడ. సార్ బాయ్ ఒకసారి వచ్చింది, పెద్ద క్యాబ్ పెట్టుకొని కారు పెట్టి వెళ్ళింది.
ఓ, హీరో రాజేంద్ర ప్రసాద్ గారు వస్తూ ఉంటారు. ఓకే ఓకే. అయితే ఆయన వచ్చి మీకు బట్టలు ఇవ్వరు, వేరే వాళ్ళు తెచ్చి ఇస్తారు.
ఆయన సార్ వచ్చి బట్టలు
ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నారా?
మాట్లాడుతులే కానీ నేను అనుకోలేదు, పెద్దోళ్ళు కదా
ఆయన ఎప్పుడు మాట్లాడలేదా మీతో?
మాట్లాడలేదు.
మరి ఆయన ఇక్కడ వస్తూ వెళ్తూ ఉంటే ఆయన పెద్ద సెలబ్రిటీ కదా, ఎలా ఉండేది అందరి మొహాలలో?
సెలబ్రిటీ కదా, సింపుల్గా ఉంటుంది సార్, అంత ఇదిగా ఉండదు, సింపుల్గా ఉంటుంది, మంచిగా
ఓకే, సో ఎవరైనా వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకోవడం కానీ వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయడం కానీ?
ఉంటారులే కానీ తక్కువ మంది ఉంటారు.
తక్కువ మంది ఉంటారు.
తక్కువ
ఓకే, ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నారా ఇక్కడ సార్ కి?
చాలా
రావడం కానీ వచ్చి ఇక్కడ బయట కూర్చోవడం కానీ హడావిడి చేయడం కానీ అలా చాలా మంది ఉన్నారా?
చాలా మంది ఉన్నారు. చాలా మంది కానీ ఈ మధ్యలోని సార్ కనిపించలేదు, రావటం లేదు ఇక్కడ ఆఫీస్కి.
ఓకే, ఎప్పుడు వస్తూ ఉంటారు యాక్చువల్ గా ఇప్పుడు?
టైమింగ్ అనేది ఉండదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు అవుతారో తెలియదు.
అంటే ఆయన ఇప్పుడు సెలబ్రిటీ కానీ 20 years ముందు ఇక్కడే ఉండే వారంట కదా, సో అప్పుడు ఎలా ఉండేవారు ఆయన?
అవును, అప్పుడు కూడా ఇప్పుడు ఎట్లా ఉన్నాడో అప్పుడు కూడా సింపుల్గా ఉంటుంది మనిషి, నార్మల్గా ఉంటాడు, హడావుడి ఏమి.
సింపుల్ గా నార్మల్ గానే ఉంటారు, హడావిడి కానీ. సెలబ్రిటీస్ వస్తూ ఉంటారంట కదా, ఇక్కడే జరుగుతుంటుంది స్క్రిప్ట్ రైటింగ్, అందరూ ఇక్కడికే వస్తుంటారు.
వస్తుంటారు,
ఎవరినైనా చూసారా హీరో గానీ హీరోయిన్ గానీ?
చాలా మంది వచ్చిపోతుంటారు.
మీరు ఎవరినైనా కలవాలనుకోవడం అలా ఏమనుకోలేదా?
అట్లా ఏం ఒక్కొక్కసారి పవన్ కళ్యాణ్ సార్ కూడా వచ్చింది,
పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారా?
వచ్చి
ఓ, సింపుల్ గా రోడ్ మీద నుంచున్నారా?
పైకి వెళ్ళి వచ్చేసి రోడ్డు మీద నుంచి వెళ్ళిపోయారు.
మీరు ఏమైనా మాట్లాడాలనుకున్నారా? మాట్లాడారా ఏమైనా?
అంటే చూసిన అక్కడ నిలబడి చూసేయాలి కానీ మాట్లాడలేదు. చాలా మంది ఉన్నారు, కౌడు కొంచెం పెరిగింది, వెళ్ళిపోయింది.
ఓహో సరే. ఇంతకు ముందు ఆయనే బట్టలు ఇచ్చేవాళ్ళ లేదా అప్పుడు కూడా ఎవరైనా పనులు ఉండేవాళ్ళ?
వాళ్ళు తీసుకొని ఇచ్చేళ్ళు అంతే.
అవునా, సరే.
ఇంకా అంతకు మించి మనకి.
చూసారు కదండి, సో ఆయనకు తెలిసిన ఆయన చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారంట, ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చేవాళ్ళంట. ఎవరు గోల చేసేవాళ్ళు కదంట, చాలా సింపుల్ గా ఉండేవారంట సార్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయన సింపులే అండ్ స్టైలిష్.